Hi, one more beautiful collection అండి. సో సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది చూడండి, జస్ట్ లైక్ పేపర్ వెయిట్, చాలా లైట్ వెయిట్గా ఉందండి. And most trending colour combination orange combination తో తెచ్చేసాం. శారీని డీటెయిల్గా ఆల్ ఓవర్ చూద్దామండి. సాఫ్ట్ ఆర్గంజా అనొచ్చు, చాలా సాఫ్ట్గా ఉంది అండ్ లైట్ వెయిట్ శారీ వచ్చేసి. ఆల్ ఓవర్ శారీ చూడండి, బ్యూటిఫుల్గా జాల్ వీవింగ్ ఇచ్చేసారు శారీ మొత్తం కూడా. చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో, ఫ్లో మీకు అర్థమవుతుంది. మోస్ట్ ట్రెండింగ్ ఆరెంజ్ కాంబినేషన్తో తెచ్చేసామండి. అండ్ టూ సైడ్స్ కూడా మంచిగా జరీ బోర్డర్స్, డౌన్ సైడ్ కూడా మనకి సేమ్ బోర్డర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉందండి శారీ మొత్తం కూడా. This is the all over saree look. And coming to pallu, wow, rich pallu అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ ప్లెయిన్ వచ్చేసి with classy border. Grab it soon. Thank you. Hi, one more beautiful collection అండి. సో లైట్ వెయిట్ శారీ చూడండి. And most trending purple combination తో తెచ్చేసాం. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మంచిగా రిచ్ జాల్ వీవింగ్ డిజైన్ ఇచ్చేసారండి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజా అనొచ్చు. ఎంత లైట్ వెయిట్, ఎంత ఫ్లోయిగా ఉంది చూడండి. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి, డిజైన్ ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. రిచ్గా జాల్ వీవింగ్ డిజైన్ ఇచ్చేసారండి. శారీ మొత్తం కూడా అస్సలు వెయిట్ లేదు. All over saree and two sides కూడా మంచిగా zari borders, beautiful colour combination. Coming to pallu, rich pallu and running plain blouse with border. అసలు మిస్ చేసుకోవద్దండి, grab it soon. Hi, one more beautiful collection అండి. చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో. హల్దీ ఎల్లో కలర్తో తెచ్చేసాము. ఎంత లైట్ వెయిట్గా ఉందండి శారీ మొత్తం కూడా. ఫుల్ జాల్ వీవింగ్తో రన్ అవుతుంది శారీ మొత్తం కూడా. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్తో సాఫ్ట్ ఆర్గంజా అండి. చాలా లైట్ వెయిట్గా చాలా ఫ్లోయిగా ఉంటుంది శారీ మొత్తం కూడా. ఫుల్గా జాల్ వీవింగ్ డిజైన్తో వచ్చేసింది. టూ సైడ్స్ కూడా మంచిగా జరీ బోర్డర్స్. చూడండి ఎంత లైట్ వెయిట్ శారీ మొత్తం కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ కమింగ్ టు పళ్ళు అండి. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది with classy border. Don't miss this collection, grab it soon. Hi, beautiful collection అండి. చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో. అండ్ మంచి పింక్ కలర్ కాంబినేషన్తో సాఫ్ట్ ఆర్గంజా అండి. చాలా లైట్ వెయిట్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా రిచ్ జాల్ వీవింగ్ డిజైన్ వస్తుంది. చూడండి శారీని ఓపెన్ చేస్తుంటే మీకు ఫ్లో అర్థమవుతుంది ఎంత లైట్ వెయిట్గా ఉంది అనేది. అండ్ టూ సైడ్స్ కూడా మంచిగా జరీ బోర్డర్స్, డౌన్ సైడ్ కూడా సేమ్ బోర్డర్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి మంచిగా జాల్ వీవింగ్ డిజైన్ వస్తుంది. చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో ఫ్యాబ్రిక్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ కమింగ్ టు పళ్ళు, రిచ్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ కలర్ తోనే plain blouse with border. Colour combination చాలా బాగుందండి. Don't miss.